బోధన్లో శ్రీరామనవమి మహోత్సవం ఘనంగా జరపబడింది. శ్రీ వీరరామ లక్ష్మణ మందిరంలో భక్తుల సందడి. శ్రీరామనవమి సందర్భంగా పూజలు, అభిషేకాలు, అన్నప్రసాదం. భక్తి శ్రద్ధలతో బోధన్లో శ్రీరామనవమి వేడుకలు. అన్నప్రసాద వితరణతో శ్రీరామనవమి ఉత్సవాలు విశిష్టంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీరామనవమి జరిపారు. శ్రీరామనవమి సందర్భంగా హిందూ బంధువులకు శుభాకాంక్షలు. బోధన్ పట్టణంలోని గంజ్ రైల్వే ట్రాక్ పక్క ఉన్న శ్రీ వీరరామ లక్ష్మణ మందిరంలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉదయం నుండి ఆలయంలో పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ పవిత్ర కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం గమనార్హం. అలాగే భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ సభ్యులు P Odiraju, P Shankar, D Kiran Kumar, D Sivakumar, Thanneeru Subbarao, P Sanju, Ramesh Goud, Praveen Goud, Naga Krishna Sekhar, Mailaram Sailu, Vinod, Srinivas, Billa Babu తదితరులు, గంగాధర్ తదితరులు కృషి చేశారు.
ఇక్కడ గంజులో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పక్కన రైల్వే స్టేషన్ దగ్గర కొన్ని వందల సంవత్సరాల నుంచి స్వయంభుగా వెలిసిన వీర రామ లక్ష్మణుల విగ్రహము బయటపడింది. అందరికీ తెలిసిన విషయం ఇది. ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన అనగా ప్రాణ ప్రతిష్టాపన కొరకు మరియు వినాయకుణ్ణి, సీతమ్మ వారిని, ఆంజనేయ స్వామిని అందరినీ కలిపి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేసి స్థాపించడం జరిగింది. హోమం జరిపించి వేద పండితులతోటి ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ చేసి మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకో. ఇట్టి మందిరానికి భక్తులందరూ పెద్ద ఎత్తున రావడం జరుగుతుందండి. ఈరోజు పొద్దు నుంచి పూజలు జరిపించి, కళ్యాణము జరిపించేసి, అభిషేకం జరిపించి, అన్నదానం, అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. భక్తులందరూ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాను. జనాలు వస్తే ఈరోజు సాయంత్రం కూడా ఇక్కడ పూజలు జరుగుతాయండి. అందరికీ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇక్కడ
రైల్వే ట్రాక్ నందు ఉన్నటువంటి రామలక్ష్మణ విగ్రహంకు నూతనంగా నిర్మించినటువంటి మందిరంలో ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుపుతున్నాము. దాంతోపాటుగా అన్నదానం కూడా చేస్తూ అన్నదాన కార్యక్రమం జరుపబడుతున్నది. ఉదయం నుండి పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుపుతున్నాము. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.
శ్రీ రామలక్ష్మణ గుడి మా పూర్వం నుంచి మా పూర్వీకులు చేశారు. ఇప్పుడు మేము కూడా చేస్తున్నాము. గత 10 ఏళ్ళ నుంచి మేమందరం కమిటీ సభ్యులుగా. ఇది పూర్వం గుడి కాబట్టి ఇక్కడ అన్నప్రసాదం మరియు హోమము, మళ్ళీ మొన్ననే కొంచెం విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట చేశాము. ఈ రోజున శ్రీరామనవమి రోజు కాబట్టి మేము అందరం కలిసి అన్నప్రసాదం చేస్తున్నాము. ఇది మా ఈ గంజ్ రోడ్డు రైల్వే.